హాయ్ హలో నమస్తే, welcome back to our channel Telugu vlogs in Bengal. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ ఇచ్చేశారు. హాలిడేస్ కూడా అయిపోయి స్కూల్ Reopen అవుతుంది కదా. ఇంకా రీఓపెన్ అంటే చాలా హడావుడిగా ఉంటుంది. నాకు తెలిసి స్టేట్ సిలబస్ వాళ్ళకి ఇంకా అవ్వలేదు అనుకుంటా, బట్ సిబిఎస్సి ఐసిఎస్సి వాళ్ళకైతే హాలిడేస్ కూడా అయిపోయి మళ్ళీ స్కూల్ Reopen అవుతుంది. రీఓపెన్ అంటే పేరెంట్స్కి ఎంత వర్క్, ఎంత టెన్షన్ అండి. మళ్ళీ కొత్తగా బుక్స్ తీసుకోవాలి, యూనిఫామ్స్ తీసుకోవాలి, ట్యూషన్స్కి పంపించే వాళ్ళైతే ట్యూషన్ ఎక్కడ చెప్తారు, ఎలా చెప్తారు అన్నీ చూసుకోవాలి. చాలా పని, హడావుడి, టెన్షన్ ఉంటుంది. పిల్లలకంటే సరే వాళ్ళు ఎంజాయ్ చేశారు హాలిడేస్, వాళ్ళు రీఓపెన్ అవుతుంది, ఫ్రెండ్స్ని మీట్ అవుతామని హ్యాపీగా ఉంటారు. కానీ పేరెంట్స్కి మాత్రం చాలా వర్క్ ఉంటుంది కదా. సో ఈరోజు కూడా మేము మా పాప స్కూల్కి బుక్స్ అవి తీసుకోవడానికి వెళ్తున్నాం. సో ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం. చాలా let's go to school. అక్కడ స్కూల్కి అయితే వచ్చేసామండి. మేము పొద్దున్నే ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా ఇంట్లో బయలుదేరినాము. బట్ ఆల్రెడీ మేము వచ్చేసరికి చాలా పెద్ద లైన్ ఉంది. ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ వరకు అలా ఉన్నారు లైన్ నిలబడి. లైన్లో నిలబడితే ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది మాకు. లైన్లో నిలబడి బుక్స్, యూనిఫామ్స్ అన్నీ తీసుకొని మేమైతే వచ్చేసాము. అక్కడే బుక్స్ తీసుకుంటున్నంతసేపు పక్కన గ్రౌండ్లో పిల్లలు అయితే కొంచెంసేపు ఆడుకున్నారు. బట్ చా ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉండే, వద్దన్నా కూడా అస్సలు వినలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తే వాళ్ళందరితో కలిసి ఆడుకున్నారనమాట. ఫైనల్లీ ఇక్కడ మేము బుక్స్ అయితే తీసుకొని బయటికి వచ్చేసాము. ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది లైన్లో. వస్తూ ఉంటే ఆన్ the వేలో మాకు ఇక్కడ పేడతో చేసిన పిడకలు కనిపించాయి రోడ్డు పక్కన. ఇదేదో అంటే చాలా రోజుల తర్వాత చూసేసరికి ఇంకా వీడియో తీయాలనిపించింది అనమాట. అందుకే ఇక్కడ వీడియో తీసి వీడియోలో యాడ్ చేశాను. అండ్ చాలా ఎండ ఉండేసరికి వస్తూ వస్తూ ఇంకా కొబ్బరి బొండం తాగుదామని చెప్పేసి ఒక చోట ఆగినాము. కొంచెం చెట్టు కింద ఆగి కొబ్బరి బొండ తాగేసి కొంచెం సేపు అట్లా చల్లగాలికి ఉండేసి రిలాక్స్గా మళ్ళీ మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేస్తే అయిపోదు కదా, ఇంకా ఎన్ని కొనాలి, ఎంత పని ఉంది, నెక్స్ట్ ఏమేమి ఉందో వీడియోలో చూడండి, మరి మీకు కూడా అర్థమవుతుంది.
అయితే వచ్చేసినాము. ఫుల్ ఎండ ఉంది బయట. ఇదిగో బుక్స్, ఇవి బుక్స్, ఇవి నోట్ బుక్స్. ఎంత వెయిట్ ఉన్నాయి చూడండి. నాకు ఈ ఒక్క రోజే ఫుల్ వెయిట్ అనిపిస్తుంది. వీళ్ళు రోజు స్కూల్కి ఎట్లా మోస్తారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడే వచ్చాం స్కూల్ నుంచి బుక్స్ తీసుకొని. మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్తే ఇప్పుడు ట్వెల్వ్ అయింది. చాలా లైన్ ఉండే అనమాట, లేట్ అయింది అందుకే. సో బుక్స్ యూనిఫామ్ మాత్రం స్కూల్లో ఇస్తారు, ఇంకా బయట దొరకదు, మనకు ఆప్షన్ లేదు. సో కంపల్సరీ అక్కడ తీసుకోవాలి కాబట్టి స్కూల్కి వెళ్ళి బుక్స్ తీసుకొని వచ్చేసరికి చాలా టైం పట్టింది. ఇంకా నెక్స్ట్ చాలా ఉన్నాయి కొనడానికి. షూస్ కొనాలి, లాస్ట్ ఇయర్వి బాగా టైట్ అయిపోయినాయి, సరిపోవట్లేదు.
లాస్ట్ ఇయర్ది బ్యాగ్ బాగానే ఉంది కానీ ఇంకో మాకు కొత్త బ్యాగ్ కావాలంటే పక్క నుంచి చెప్తుంది బ్యాగ్ కూడా కొనాలి అని.
నాకు నాకు కొనాలి.
లంచ్ బాక్స్ కొనాలి, వాటర్ బాటిల్ కొనాలి, నాకు కొనాలంటున్నాడు మా వాడు. ఇంకో టూ డేస్ అయితే ఇంకా వాడికి బుక్స్ ఇస్తారు, మళ్ళీ వాడికి బుక్స్ తీసుకోవాలి, బ్యాగు, షూస్. అబ్బో స్కూల్ స్టార్ట్ అవుతుందంటే చాలా పెద్ద పని. ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు పిల్లలకు బుక్స్, యూనిఫామ్లు ఇవన్నీ కొనేసరికి బడ్జెట్ బాగానే అవుతుంది ఇప్పుడున్న రోజుల్లో మాత్రం. మనకు ఇంత లేదు మన చిన్నప్పుడైతే. ఎప్పుడెప్పుడు కొత్త బ్యాగ్ కొంటావు, ఎప్పుడెప్పుడు కొత్త షూస్ కొంటావు, మా వాడైతే ఇట్లా వెయిట్ చేస్తున్నాడు.
నేను కూడా
ఇంకా ఈసారి వాడు ఫస్ట్ టైం స్కూల్ షూస్ ప్రాపర్గా వేసుకుంటున్నాడు అనమాట. లాస్ట్ ఇయర్ అంతా వాడి ఇష్టం ఉన్నట్టు, ఇంకా ప్లే స్కూల్ కాబట్టి ఒకరోజు శాండిల్స్, షూస్ వాడి ఇష్టం ఉన్నట్టు వెళ్ళిపోతుండే. టీచర్స్ కూడా పెద్దగా స్ట్రిక్ట్గా ఏమి ఉండేవాళ్ళు కాదు, చిన్నపిల్లలు కదా, సో యాక్సెప్ట్ చేసేదన్నమాట. బట్ ఈసారి మాత్రం స్కూల్ షూస్ ప్రాపర్గా ఉండాలని చెప్పారు కదా. కొంటావా?
కొనను.
కొనుక్కుంటావా?
నేను కూడా కొనాలి.
దా నా దగ్గర. ఏమేం కావాలి నీకు చెప్పు.
Shoes, bag, compass box.
అమ్మో కంపాక్స్ బాక్స్ అంట, ఇంకా పెన్సిల్స్ అవి పెట్టుకోవడానికి కొత్త పెన్సిల్ బాక్స్ కావాలంట. ఇద్దరు పిల్లలకి ఇవన్నీ కొనడానికి మన కంప్లీట్ టూ డేస్ పడుతుందండి. అసలు ఎండ మాత్రం విపరీతంగా ఉంది బయట. మళ్ళీ ఇవన్నీ కొన్న తర్వాత బుక్స్ అన్నిటికీ కవర్లు వేయాలి, మళ్ళీ నీట్గా కవర్లు వేసి పిన్నులు కొట్టి రెడీ చేసి పంపించాలి.
చెప్పనా?
నీకేమేం కావాలి చెప్పు స్కూల్కి?
నా స్కూల్కా బ్యాగు, షూస్, ఇంకా కంపాస్ బాక్స్, ఇంకా పెన్సిల్, స్కేల్, షూ,
పెద్ద లిస్టే ఉంది కదా నీకు.
షూ, మళ్ళా అది socks,
Shoe, socks, bag, pencil, water bottle, scale.
pencil, scale. వామ్మో, ఇవన్నీ కావాలి.
నీకు నీకు కూడా ఇవన్నీ కావాలా?
పెన్సిల్ ప్లేస్లో పెన్స్, అలాగే టిఫిన్ బాక్స్, వాటర్ బాటిల్.
ఆగా ఆగా ఆగా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నాకు నాకు టిఫిన్ బాక్స్ కావాలి.
ఇవన్నీ వింటే నాకు మైండ్ బ్లాంక్ అయిపోతుంది. నేను ఒక బుక్ తెచ్చి లిస్ట్ రాసుకుంటా.
సరే, నాకు టిఫిన్ బాక్స్ కావాలి.
చెప్తారా?
చెప్తాం.
లిస్ట్ రాయడానికి రెడీగా ఉన్నారుగా?
ఫస్ట్ తమ్ముడితో స్టార్ట్ చేస్తే నేను నేను ఓకే తమ్ముడు.
చెప్పండి. ఫస్ట్ ఫస్ట్ ఎవరు లిస్ట్ రాద్దాం? అక్కనా? ఓకే చెప్ చెప్పు.
ఫస్ట్ పెన్స్ కావాలి నాకు.
ఆర్డర్ వైజ్ చెప్పు. ఓకే, పెన్స్ ఎన్ని కావాలి?
పెన్స్
ఒక పెన్ చాలుగా
ఒక్కటెక్కడ సరిపోతుంది మమ్మీ?
మరి.
Two blue pens, two black pens కావాలి.
ఓకే,
తర్వాత బ్యాగ్ మెయిన్ థింగ్ అయితే
లాస్ట్ year bag ఉంది కదా, Okay bag.
Bag.
మేము చిన్న ఉన్నప్పుడు అంటే ఊర్లో అందరి గురించి చెప్పట్లే నేను, మా ఊర్లో నేను చూసింది చెప్తున్నా. మామూలుగా పొలాలకు యూరియా వేయడానికి బస్తాలు వస్తాయి, సంచులు, ఐడియా ఉందా?
తెలుసు.
బియ్యంకి వాటికి. ఆ సంచులతోని స్కూల్ బ్యాగులు కుట్టిస్తే అవి యూజ్ చేసుకునేవాళ్ళు చాలామంది.
అయితే ఇయర్ ఇయర్లీ మార్చుకునే వాళ్ళు కదా.
అది ఒక్కసారి కుట్టిస్తే ఒక టూ ఇయర్స్ యూజ్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మీకు ఎవ్రీ ఇయర్ కొత్త బ్యాగ్ కావాలి, ఎవ్రీ ఇయర్ యూనిఫామ్ కొనాలి. సరే యూనిఫామ్ అంటే సైజు డిఫరెన్స్ వస్తుంది కాబట్టి ఓకే.
షూ బ్యాగ్ తర్వాత షూస్,
షూస్,
తర్వాత pencil box, pencil box అయినా పౌచ్ అయినా ఏదైనా పర్లేదు.
pencil బాక్స్ అన్న పౌచ్ అన్న. పౌచ్ ఆల్రెడీ ఉంది కదా,
సరే బాక్స్ కొను అయితే.
అంటే రెండా? Okay.
Tiffin box,
Tiffin box,
water bottle.
water bottle. మన ఇంట్లో బాటిల్స్ ఉన్నాయి కదనే చాలా, ఫ్రిడ్జ్లో పెడతాం కదా బాటిల్స్.
అవ్వా అవి స్కూల్కి తీసుకెళ్ళాలా?
ఏ స్కూల్కి సపరేట్గా ఈ బాటిల్స్ ఓన్లీ స్కూల్కే యూజ్ చేయాలని నమ్ముతారా షాప్లో?
నా నాకేం తెలియలేదు, అమ్ముతా అమ్ముతారేమో కానీ నాకు తెలియదు. నాకు
మరి ఏది కావాలి, ఎలాంటి బాటిల్ కావాలి?
అలాంటి బాటిలా? కరెక్ట్ చెప్పాడు.
B T S B T S B T S bottles ఉండవు.
B T S అన్న బ్లాక్ pink అన్న. అమ్మా బీటీఎస్ అన్న బ్లాక్ పింక్ అన్న.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్
స్టికీ నోట్స్ కావాలి.
ఎందుకు
అంటే దాంట్లో ఏమైనా లిస్ట్ రాసుకోవచ్చు కదా స్కూల్లో.
లిస్ట్ రాయడం వరకే మనం ఫాలో అయ్యేది ఉండదే. మార్నింగ్ లేస్తాను మమ్మీ, చదువుతాను మమ్మీ, మరి ఓకే
దానికి కాదు స్టిక్కీ నోట్స్ ఏమైనా ఇంపార్టెంట్ థింగ్ ఉంటే దాని మీద రాసి స్టిక్ చేయాలి.
అంతే, అది అక్కడే ఉంటుంది, దాన్ని మనం ఫాలో అవ్వం కదా.
అయితే నేను స్టిక్కీ నోట్స్ అయిపోయింది.
నెక్స్ట్ నీ నీది అయిపోయిందా? అయిపోయింది, ఓకే డన్. నీది నీ లిస్ట్ చెప్పు.
చెప్పనా?
చెప్పు. ఇక్కడ సైడ్లో రాస్తా చెప్పు.
చెప్పనా? నాకు పెన్సిల్ కావాలి. ఓ
పెన్సిల్స్, ఓకే.
Two pencils, టూ పెన్సిల్స్ కావాలి.
మీ అక్కకు ఈ ఇయర్ ఓకే టూ పెన్సిల్స్.
ఎన్నో కొన్ని తీసుకో.
ఈ ఇయర్ నుంచి మీ అక్కకు పెన్సిల్స్ అవసరం లేదు, పెన్సే కాబట్టి మీ ఇద్దరికి పెన్సిల్స్ కోసం ఫైటింగ్ చేసుకునే ఛాన్స్ ఉండాలి. ఇంకా నీ పెన్సిల్స్ నువ్వు యూజ్ చేసుకోవచ్చు, మీ అక్క పెన్సిల్ మీ అక్క యూజ్ చేసుకుంటుంది.
ఒకవేళ నేను మరి మంచి పెన్స్ తీసుకుంటే మరి తమ్ముడు
ఏమన్నాడు?
వాడికి పెన్స్ ఎలా యూస్ చేయాలో తెలియదు కదా.
Next next
నెక్స్ట్ ఏం కావాలి? Next compass box.
okay, pencil box. First వాళ్ళ లిస్ట్ అవ్వని, నీది అయిపోతే సరిపోతుందా?
Compulsory.
పెన్సిల్ బాక్స్, ఇంకా
ఇంకా ఇంకా tiffin box,
okay lunch box నీకు ఆల్రెడీ ఉంది కదమ్మా.
యూజ్ చేసుకోవాలి.
పాతవైతే యూజ్ చేయరా? మరి మన గిన్నెలు కిచెన్లో వాడేవి పాతవే కదరా, దాంట్లో వండితే తింటున్నావు కదరా.
Tiffin box,
రాసా. Next
bag, back pack, back pack,
bag bag okay. Next
socks,
socks,
shoes,
shoes,
scale,
scale,
stationery items అంతా, stickers,
Shinchan stickers. Stickers ఎందుకురా?
బుక్
బుక్కు అతికించడానికా?
అతికిరానికి
స్టిక్కర్స్, ఓకే.
రెండు
స్కేలా? స్కేల్
రెండు స్కేల్స్ కావాలి,
రెండు ఎందుకురా? రెండైదు ఏం చేస్తావు?
మళ్ళీ మిస్ అయితే మళ్ళీ తీసుకోవడానికి.
ఓహో, మిస్ అవుతుందని ముందు జాగ్రత్త. Okay, two. Next
Next
eraser చెప్పలే,
eraser, sharpener, sharpener, eraser, books, books
sharpener, eraser. Books obviously కొంటాం, books books note books compulsory. Okay,
వాళ్ళు ఇస్తారు కదా.
స్కూల్లో ఇస్తారు కానీ డబ్బులు ఇస్తేనే ఇస్తారు, ఫ్రీగా ఇవ్వరుగా.
నేను
అంతేనా? ఇంకా ఫైనల్ లిస్ట్ అయిపోయిందా?
ఇది ఇంకొంది కొంచెం,
ఇంకా ఉందా? ఇంకేముందిరా?
ఇంకా రెండు షార్ప్నర్, రెండు ఇంకో షార్ప్నర్, మళ్ళీ ఎరేజర్ కూడా,
రాసాను రా.
Two shirts,
sharpener, okay, two two అన్నీ ఎక్స్ట్రా. మా వాడికి ముందు జాగ్రత్త ఎక్కువ, మిస్ అవుతుందని వాడి మీద వాడికి ఫుల్ కాన్ఫిడెన్స్. ఇంకేంటి?
crayons, crayons నాకు బ్రష్ పెన్స్,
Crayons, crayons,
నాకు బ్రష్ పెన్, నాకు కూడా బ్రష్
బ్రష్
brush pens,
pens, నాకు బ్రష్ పెన్స్, తర్వాత స్కెచెస్, నాకు sketch, brush pens.
sketches. ఏ అవన్నీ ఎందుకురా నీకు? క్రయాన్స్ రాసాను కదా, అది పెద్దవాళ్ళు యూజ్ చేయాలి.
Please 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 కావాలి కావాలి.
నీకెందుకురా స్కెచెస్? నీకెందుకు? క్రయాన్స్ కొన్నాను కదా, చిన్నపిల్లలు క్రయాన్సే యూజ్ చేయాలి. అబ్బో అలుగుతున్నాడు. సరే సరే, ఇంకా అయిపోయింది కదా.
ఇంకో నాది
గుర్తు తెచ్చుకుంటే ఇంకేమేం కావాలి?
ఇంకేముందిరా?
కాదు, బ్రష్ పెన్స్, ఇంకా పెన్, ఇంకా స్కెచెస్ స్కెచెస్
రాసాను కదరా, అయిపోయిందా?
అయిపోయింది ఫైనల్.
ఎంత పెద్ద లిస్ట్ వచ్చిందిరా బాబాయ్. ఇదంతా కొనాలంటే వన్ డే సరిపోయేటట్టు నాకు అనిపిస్తలేదు. ఇదంతా షాపింగ్ చేయాలంటే వీళ్ళని తీసుకొని పోతే ఇంక అంతే సంగతి. బిల్లు చేంతాడంత అవుతుంది.
మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్తేనైతే ఒక బుక్స్ ఇచ్చేది, ఒక బ్లూ పెన్ను ఒక రెడ్ పెన్ తీసుకొని వెళ్తే అయిపోతుండే. ఇవన్నీ కొత్త వాటర్ బాటిల్, కొత్త లంచ్ బాక్స్, పెన్సిల్ బాక్స్, ఇవన్నీ ఎవ్రీ ఇయర్ మాకేం కొనియలేదు చిన్నప్పుడు, తెలుసా? తెలుసా మీకు?
తెలుసు. నాకు ఇంత బిల్ అయింది.
ఇది బిల్లు కాదమ్మా, ఇది లిస్టు. ఇది తీసుకొని షాప్కి వెళ్తే బిల్లు ఇస్తాడు, ఓకేనా?
ఓకే
బిల్లు మరి నువ్వే పే చేయాలి. మరి డాడీ ఎందుకు పే చేస్తాడు?
డాడీ చేస్తాడు లేదా డాడీ
నువ్వు కదా చేయాలి. ఇలా లిస్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతే ఇంక నీ పని అయిపోయిందారా? సో ఇదన్నమాట.
బాయ్ బాయ్.
ఇప్పుడు మార్నింగ్ బుక్స్, షూస్ అంత, సారీ షూస్ కొనలే కదా, యూనిఫామ్ యూనిఫామ్ బుక్స్ వరకు అయింది.
యూనిఫామ్ కూడా
ఇంకా ఇవంతా మళ్ళీ తీసుకురావాలి.
యూనిఫామ్ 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 యూనిఫామ్
యూనిఫామ్ కొంటాను రా, నీకు మీ స్కూల్లో ఇంకా స్టార్ట్ చేయలేదు ఇవ్వడం, ఓకేనా?
రేపు
రేపు కొంటాను. అది ఇవన్నీ షాపింగ్ చేసుకొని రావాలి. ఇవి కూడా ఎక్కడ షాపింగ్ చేస్తున్నాం, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా కొత్త ఐటమ్స్ ఏమేమి యాడ్ చేసిండ్రో అవి కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? ఇంతే లిస్టు, మళ్ళీ షాప్కి వెళ్ళినాక కొత్తవి యాడ్ చేయొద్దు.
అక్కడ కనిపిస్తుంది. చేస్తాం.
No nothing.
చేస్తాంగా. అమ్మ అమ్మ అప్పుడు అమ్మ అప్పుడు అప్పుడు నేను ఒకటి మర్చిపోయాను, బ్లూ
అవి పెన్ రాసినట్టు రాసుకో. ఇవి కలర్ పెన్సిల్సా కాదా?
కలర్. అవి కలర్ పెన్సిల్స్. నా కలర్ పెన్సిల్స్ కావాలి. ఇవి ఆయిల్ పేస్టల్స్.
ఓకే,
అమ్మ నేను ఇది తీసుకుంటా, Colour pencils.
ఇవి తీసుకుంటా. ఇది కూడా పెన్ వద్దులే.
అమ్మ నేను కలర్ పెన్సిల్స్ తీసుకుంటా.
ఇంకవి
ఈ రెండు సేమ్ కలర్ పెన్సిల్స్ తీసుకుందామా?
వేస్తున్నా వేస్తున్నా.
దీనిలో ఎరేజర్ కూడా దాంట్లో ఉంది, బ్లాక్ పెన్స్ కూడా ఉన్నాయి.
ఇది ఛాలెంజ్ అంటే ఏం చేయాలి?
ఛాలెంజ్ తినాలి
ఏంటి
ఏం తినాలి?
స్నాక్స్ అంటే
ఏం స్నాక్స్ తినాలి?
ఏం స్నాక్స్ తినాలరా?
చిప్స్
ఇంకా మరి చిప్స్ రెడ్ కలర్ ఉండవు కదా.
రెడ్ కలర్లో ఉంటాయి, రెడ్ కలర్లో ఉంటాయి కదా,
ఎక్కడున్నాయి రెడ్? రెడ్ ప్యాకెట్ ఉంది, రెడ్ కలర్లో ఏం లేవు.
ఉంటాయి ఉంటాయి.
లేవు. సరే చూపి నాకు.
ఇది బ్లూ కలర్ ప్యాకెట్ కానీ ఇది ఇదిలో రెడ్ ఉంటుంది.
అవునా? బ్లూ కలర్ అది, దాంట్లో రెడ్ ఉంటాయా? నువ్వు తిని చూసావా? నువ్వు కారం తినవు కదా?
నేను తింటా, నేను తింటా.
ఆ? ఆ. మమ్మీ ఫేవరెట్ ఏదిరా?
మమ్మీ
ఏం ప్యాకెట్ అది?
ఆరెంజ్
కాదు, ఏం ఏం ప్యాకెట్ అది? ఏం తింటారు?
కూడా
కుర్కురేనా? ఓ తెలుసా నీకు?
ఓన్లీ చిప్స్ ఉండాలి.
అయిపోలేదా ఇంకా? అయిపోయిందా?
ఇంకొంది
ఇంకేముంది?
కింద కావాలి.
కిండర్ జాయా? మొత్తం కార్ట్ అంతా నింపినా ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు నీకు.
లేదు, నాకు ఇంకా నాకు కింద చేయాలి. నాకు కింద కావాలి.
వాడు ఇంకా సాటిస్ఫై అవ్వాల.
నేనైనా
అయినావా హ్యాపీ?
ఇందాక ఐస్ క్రీమ్ కొనిల్లోనే కూర చేశాను, ఇప్పుడు కొనిచ్చాను కదా.
ఫైనల్గా మొత్తం షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికి వచ్చేసినాము. మాల్లోకి వెళ్తే ఒక పెన్సిల్ ఎరేజర్ అన్న వాళ్ళు కనిపించిందల్లా వేస్తానే ఉన్నారు. చూపిస్తాను నేను ఇప్పుడు ఏమేమి తీసుకున్నారు.
అమ్మ నాకు నాకు
నీకు ఇవ్వాలా? ఇదిగో బిల్లు, బిల్లు చూడండి ఎంత బారెడ్ అయిందో. ఇదన్నమాట బిల్లు.
చూడండి కొత్త బ్యాగ్
పక్కనే పక్కన ఇగో అన్ని స్నాక్స్. ఇంకా నేను చా సగానికి సగం కట్ చేసిన అంతా ఇట్లా ఉన్నాయి.
చూడండి.
ఇదిగో ఇది ఇంకా సపరేట్ సపరేట్ ఏం తీసుకుంటామంటే
నేను ఆల్రెడీ వ్యాపారం చేసాను.
చూడు, సపరేట్ సపరేట్ ఏం తీసుకుంటాంలే అని చెప్పి ఇది మొత్తం కిట్ లాగా వచ్చింది అనమాట. పెన్సిల్స్, క్రేయాన్స్, స్కెచెస్ అన్ని కలిపి
ఇది ఓపెన్ చేసిరా?
చేసుకో.
ఇది ఓపెన్ చేసిన.
సీజర్ తీసుకురాపో, సీజర్ తీసుకున్నా, సీజర్ తీసుకురాపో.
నేను పైన ఆల్రెడీ చేసిన.
ఇది అప్పుడే ఓపెన్ చేయాలంటే నాకు అస్సలు వెయిట్ చేస్తలేడు, దాన్ని చూపించాలంట.
నేను చూపిస్తా.
అదిగో అని చూపిస్తున్నాడు. దాంట్లో ఏమేమన్నా ఏమేమన్నా చెప్పు కన్నమ్మా.
Crayons, erasers, sketches, pencils,
sketches, pencils.
ఇంకా స్కేల్.
ఏ ఎరేజర్ బాగుందిరా, ట్రయాంగిల్ షేప్ లో ఎంత పొడుగ్గా ఉంది, చాక్లెట్ లాగా.
అవును.
తిందామా?
అదా అదా ఇగో ఇది.
ఏ తిందాం. ఇది కూడా బాగుంది, షార్ప్నర్ కూడా. స్కేల్ ఏది? ఇంకో స్కేల్, రెండు స్కేలా? ఓ ఇది మాది. ఎట్లాగో ఇయర్ అయిపోయేలోపు మళ్ళీ ఎన్నిసార్లు కొనిపిస్తారో అని చెప్పేసి జస్ట్ నార్మల్వి తీసుకున్నాము. ఇందులోనే అన్ని పెన్సిళ్ళు, ఎరేజర్లు అన్నీ ఉన్నాయి.
ఇది ఒకటి
ఇది కలర్ పెన్సిల్స్.
కలర్ పెన్సిల్. అక్క కలర్ పెన్సిల్ చాలా ఉన్నాయి.
ఉన్నాయా? మళ్ళీ కొత్తది ఎందుకు కొన్నారు? ఇదిగో ఈ స్కూల్ బ్యాగ్ తీసుకున్నాం ఈమె కోసం. వీడికి ఇంకా తీసుకోలేదు, వీడికి దొరకలేదు. వాడికి నచ్చింది కావాలంట, ఏదో షించాన్ ప్రింట్ ఉండాలంట బ్యాగ్ పైన. సో అలాంటిది మాకు దొరకలేదు, రెండు మూడు షాపులు తిరిగినాం. మళ్ళీ ఇంకో రోజు వెళ్ళి చూడాలి. ఇంకొక ఈ వాటర్ బాటిల్ ఇదిగో, నేను షించాన్ వాటర్ బాటిల్ కావాలంటే ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినాం, ఆల్రెడీ యూజ్ చేస్తున్నాడు.
చూడండి, ఇది ఇంకోటి మొన్ననే వచ్చింది.
మొన్న వచ్చింది, ఆల్రెడీ వాడేసినాడు. షించాన్ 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 పిచ్చి వీడికి. ఓకేనా? సీజరు ఇదిగో ఈ స్నాక్స్. ఈ స్నాక్స్ అన్న ఎవరికి?
నాకు
ఏం స్నాక్స్ అని
బో ఇదన్నా
ఆల్రెడీ ఇందులో సగం అయిపోయినాయి. Ice creams, chocolates, Dairy Milk chocolate అయిపోయింది కదా,
సరే, chocolates ఎక్కడ అయిపోయినాయి? నేను ఇలా కూడా
తినలేదా? ఏం చేస్తా, ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నావా? ఫ్రిడ్జ్ లో ఉందంట. ఐస్ క్రీమ్స్ అయిపోయినాయి కదా, ఐస్ క్రీమ్స్ అయిపోయినాయి. ఇంకా అదే షాపింగ్ కోసం బయటికి వెళ్తే ఇంక అంతే, మనది కొనేది తక్కువ, వాళ్ళకి కొనేది ఎక్కువ. ఇప్పుడు షాపింగ్ వరకు అయిపోయింది. నెక్స్ట్ బుక్స్కి కవర్స్ వేయాలి. కవర్స్ వేసి బ్యాగ్ అంతా ప్యాక్ చేస్తే ఇంకా రెడీ. రేపటి నుంచి ఇంకా స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది. ఎగ్జైటెడ్ ఉన్నారా స్కూల్ స్టార్ట్ అవుతుంటే?
ఎస్ అన్ని హోంవర్క్స్, మళ్ళీ ఎగ్జామ్స్, హాలిడేస్.
మంచి ఇంట్లో ఉంటే హాయిగా ఉందా? హ్యాపీ ఉందంటే హాలిడేస్ ఉంటేనే స్కూల్కి వెళ్ళాలంటే అబ్బా అంటున్నారు. వీడేమో ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ఎగ్జైటెడ్ ఉన్నాడు వీడైతే కదా.
నాకు అవన్నా
రేపటి నుంచి వెళ్తావా? Okay done. కానీ ఎండ మాత్రం చాలా పెరిగిపోయిందండి, టూ మచ్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ థర్టీ నైన్ ఫార్టీ వరకు ఉంది. మేలో ఎట్లుంటుందో తెలీదు. వీళ్ళు నన్ను ఏం మాట్లాడనిస్తలేరు, వీళ్ళ హడావుల్లో వీళ్ళు ఉన్నారు. సరే ఓకే ఎంజాయ్. ఇవన్నీ చూడు, ఎన్ని ఇన్ని పెన్సిల్స్ పెన్స్ యూజ్ చేస్తావు నువ్వు?
ఇవన్నీ నావి. అది హైలైట్.
ఇంకా మళ్ళీ ఎవరిది వాళ్ళకు కొన్న తర్వాత కూడా ఇగో నాది ఇలా ఉంది, నీది ఇలా ఉంది, నాకు అది ఇస్తావా ఇది ఇస్తావా అని చెప్పేసి ఫైటింగ్ స్టార్ట్.
ఒకసారి ఒకసారి ఇది చూస్తా. ఇది హైలైట్
ఆడు కలర్ పెన్సిల్స్ తీసుకొని పోతున్నాడు అప్పుడే మెల్లిగా.
కలర్
ఇప్పుడు ఈ బుక్స్ అన్నిటికీ కవర్స్ వేయాలి, ఇది పెద్ద పని. ఇప్పుడు ఇగో కవర్స్.
బాగుంది అది.
ఇంతకుముందు మనం చిన్న ఉన్నప్పుడైతే న్యూస్ పేపర్స్ వేసుకునేది మేమైతే. న్యూస్ పేపర్స్ లేదంటే ఆరెంజ్ కలర్ది రోల్ వస్తుంది కదా, ఐడియా ఉందా? అది వేసుకునేది. ఇప్పుడు ఈ కవర్స్ కూడా స్కూల్ వాళ్ళే.
అది అది నాకు
స్కూల్ వాళ్ళే ఇలా కట్ చేసి ఆ స్కూల్ నేమ్, ఇక్కడ సైడ్ స్కూల్ నేమ్ కూడా ఉంది, లోగో చూపించట్లేదు నేను అది. ఆ స్కూల్ నేమ్తో సహా వాళ్ళే ఇలా కట్ చేసి ఇస్తున్నారు. ఈజీగా అయిపోతుంది. బట్ దీనికి కూడా కాస్టే కదా. నీకు వచ్చా కవర్ చేయడం? చూడు, బుక్ సైజు వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా ఏమేమి బుక్స్ ఉంటాయో, ఆ సైజుని బట్టి ఇచ్చారు. అది ఒకసారి ఆ కవర్ ఇదిగో,
అమ్మ నేనేస్తా.
ఇదేమో ఇలా రెక్టాంగిల్ లాగా ఉంది, ఇదేమో ఇలా ఉంది.
అమ్మ నేనేస్తా.
మనకు శ్రమ తగ్గించేస్తున్నారు మొత్తం కదా. ఫినిషా?
ఇవా ఇది నేనే వేస్తా.
చూపి.
ఎట్లుంది?
ఓకే, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్, బాగుంది.
ఎట్లుంది? బాగా వచ్చిందా?
కింద
ఓకే.
ఫైనల్గా బుక్స్కి కవర్స్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇంతసేపు ఎవరు కూర్చుంటారని వీళ్ళు అప్పుడే వెళ్ళిపోయినారు. సో ఇప్పుడు ఇవన్నీ బ్యాగ్లో ప్యాక్ చేసి
అవి నావి
పెట్టాలి. నీవి కాదు ఇవి, అక్కది.
నావి అక్కడ కాదు కాదు నాది
ఇది అక్కదమ్మా, ఇదిగోగా ప్యాక్ చేసే పని కూడా నాకే చూడండి.
లేదు, నాకు కూడా.
కొనే వరకు మాత్రం ఎప్పుడు కొంటావు ఎప్పుడు కొంటావు అంటారు. ఇప్పుడు కొన్న తర్వాత ప్యాకింగ్లు, కవర్స్ చేయడాలు అన్నీ పేరెంట్స్ పనే. చూడండి ఎన్ని నోట్ బుక్స్ పాపం, ఇవన్నీ రోజు పట్టుకొని వెళ్ళాలి, మోసుకుని వెళ్ళాలి.
అవును అవును అవును
మన టైంలో ఎన్ని బుక్స్ ఉన్నాయా ఏమో, నాకైతే గుర్తులేదు ఇన్ని ఉన్నట్టు.
అది నాది.
ఇంకా రేపు మార్నింగ్ నుంచి మళ్ళీ రొటీన్.
మళ్ళా నాకు తీసుకోవాలి.
ఎంత వెయిట్ ఉంది.
మళ్ళా మళ్ళా నాకే తీసుకోవాలి.
రేపు మార్నింగ్ నుంచి రొటీన్ వర్క్ స్టార్ట్. ఇది టూ డేస్ త్రీ డేస్ నుంచి బుక్స్, యూనిఫామ్లు అంతా ఇంత వర్క్ అయిపోయింది. ఇంకా రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోతే ఇంకా రొటీన్ స్టార్ట్ అయిపోతుంది.
బ్రీతింగ్.
సో ఇదండి ఈ వీడియో. టూ డేస్ నుంచి ఇది షాపింగ్. మీకు కూడా స్కూల్ స్టార్ట్ అయినాయా? అందరికీ ఇలాంటి వర్కే ఉండుంటుంది కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు రా.
బాయ్ చెప్తా.
వాడికి వాళ్ళకి మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఇంకా అలసిపోయినారు. ఇంకా ఇప్పుడు కూర్చోవడానికి వాళ్ళకి ఓపిక లేదనమాట, ఆడుకుంటున్నాడు. సో ఇది ఇవాల్టి వీడియో, ఓకేనా? బాయ్.